నమస్తే, నా పేరు doctor Suchita, chief consultant of Arogyavardhini Ayurvedic hospital. దాదాపుగా 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఈ మధ్యకాలంలో అందరూ కూడా అద్దాలు పెట్టుకుంటూనే ఉన్నారు. అండ్ డాక్టర్ దగ్గరికి వెళ్తే కూడా 40 ఇయర్స్ పైబడ్డాయి కదా, నార్మల్గా కూడా ఇది అద్దాలు వచ్చే టైమే కాబట్టి +1 అద్దాలు లేదా ప్లస్ అద్దాలు వాడండి అని చెప్తూ ఉంటారు. అయితే ఇంతకు ముందు కాలంలో మన అమ్మమ్మలు తాతయ్యలు కావచ్చు, ఎవరూ కూడా 40 ఇయర్స్ రాగానే అద్దాలేమి పెట్టుకునే వాళ్ళు కాదు. వాళ్ళ చూపు 100 సంవత్సరాలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేది. సో అలా మన చూపును కూడా మనము బతికినంత వరకు చాలా స్ట్రాంగ్గా ఉంచుకోవాలి అంటే కొన్ని రకాల ఆయుర్వేదిక్ ఔషధాలు ఉంటాయి. వాటిని మనం 35స్లోనే స్టార్ట్ చేస్తే, అంటే ఎవరికైతే 35 దాటుతాయో అప్పటి నుండే వాళ్ళు స్టార్ట్ చేసినట్టయితే వాళ్ళకి లైఫ్ లాంగ్ అద్దాలు అనేవి రాకుండా, కంటికి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు రాకుండా అవి ప్రివెంట్ చేస్తాయి. అలాంటి వాటిల్లో the best వచ్చేసి త్రిఫల రసాయనం. సో త్రిఫలాన్ని ఏ రకంగా వాడినట్టయితే మనకు అది రసాయనంగా ఉపయోగపడుతుందో ఆ రకంగా వాళ్ళ ప్రకృతికి అనుగుణంగా దాన్ని వాడాలి. అంటే వాత ప్రకృతి వాళ్ళైతే త్రిఫల పౌడర్ని నూనెతో తీసుకోవాలి, పిత్త ప్రకృతి వాళ్ళైతే త్రిఫల పౌడర్ని నెయ్యితో తీసుకోవాలి, కఫ ప్రకృతి వాళ్ళైతే త్రిఫల పౌడర్ని తేనెతో తీసుకోవాలి. అండ్ దాంతోపాటు కంటికి మంచివి అని చెప్పినటువంటి చక్షుష్య ఔషధాలని మీరు చక్షుష్య ఆహారాన్ని రెండింటినీ కూడా మీరు రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నట్టయితే కంటికి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు కూడా మీకు 40 సంవత్సరాలు దాటినా కూడా రాకుండా ఉంటాయి. సో కంటికి సంబంధించినటువంటి మంచి ఆహారం అని చూసుకునే దాంట్లో మెయిన్గా వచ్చేసి ఆవు నెయ్యి అండ్ శతావరి అంటాము, బయట దాన్ని నార్మల్గా పిల్లి పీచర అని కూడా ఉంటారు. సో శతావరి దుంపల చూర్ణాన్ని అప్పుడప్పుడు తీసుకోవడం, త్రిఫలా పౌడర్ని తీసుకోవడం, నెయ్యిని ఎక్కువగా వాడడం అండ్ రోజు కూడా పాదాభ్యంగం చేసుకోవడము, ఇవి రెగ్యులర్గా చేసుకుంటూ అండ్ త్రిఫలా రసాయనాన్ని వాళ్ళ ప్రకృతికి అనుగుణంగా తీసుకుంటూ ఉన్నట్టయితే మీకు 40 ఇయర్స్ దాటినా కూడా అద్దాలు రాకుండా ఎప్పటికీ కళ్ళు అనేవి మంచిగా స్ట్రాంగ్గా ఉంటాయి. Thank you.